హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి క్రిస్పీ ప్రాన్ ఫ్రై అండి. ఈ డిష్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రెస్టారెంట్కి ధీటుగా ఉండే ఈ రెసిపీ రైస్, బిర్యానీ, పులావ్లలో సైడ్ డిష్గా కానీ లేకపోతే స్టార్టర్ రెసిపీగా కానీ కూడా ట్రై చేయొచ్చండి. అంత టేస్టీగా ఉండే ఈ రెసిపీ కోసం వీడియోని లాస్ట్ వరకు చూస్తే కనుక మంచి డిష్ని ఈరోజు ట్రై చేస్తారనమాట. అంత టేస్టీగా ఉండే ఈ రెసిపీ కోసం ప్రాన్స్ని తీసుకుని దానికి కింద తోక అనేది ఉండేలా చూసుకోవాలి. రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఈ ప్రాన్స్ అన్ని కూడా అందులో వేసి వాటర్ అంతా కూడా బయటకు వచ్చే వరకు ఫ్రై చేయాలండి. అందులో నుంచి వాటర్ వస్తుంది కదండి, దాన్ని వంపేసుకుంటూ ఉండాలి, లేకపోతే ప్రాన్స్ అంతా కూడా ఇక్కడే కుక్ అయిపోతుంది అనమాట. సో అట్లా చేయకుండా వాటర్ అంతా బయటికి వచ్చేసిన తర్వాత వాటిని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత క్రిస్పీ ఫ్రైడ్ చికెన్ కోసం మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నామండి. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ తీసుకొని ఒక టూ త్రీ ఆనియన్స్ అనేది కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఇలా రోస్ట్ చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత దాంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కనుక బాగా ఫ్రై అవ్వకపోతే స్మెల్ అనేది వస్తుందన్నమాట, టేస్ట్ అనేది బాగోదు. సో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మామిడికాయ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇలా మామిడికాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకుని అవి కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు వెయిట్ చేద్దామండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత దానిలోకి మీ టేస్ట్కి తగ్గట్టు కారం, పసుపు, ధనియా జీరా మిక్స్ కొద్దిగా యాడ్ చేసుకొని గరం మసాలాను కూడా కొద్దిగా యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఫ్రై చేయాలండి. మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేయాలండి. ఈ ప్రాన్ ఫ్రైలోకి అస్సలు వాటర్ యాడ్ చేయనవసరం లేదండి. చూసారా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ ప్రాన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసి మసాలా అంతా కూడా బాగా పట్టేలాగా మిక్స్ చేయాలండి, చూపిస్తున్న విధంగా. ఇది మనం సైడ్ డిష్గా కానీ స్టార్టర్ రెసిపీగా కూడా తీసుకోవచ్చు. అలాగే రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకున్నప్పుడు ఇది కనుక ట్రై చేశారంటే చాలా చాలా టేస్టీగా, ఎప్పుడు మనం చికెన్ ఫ్రై ట్రై చేస్తూ ఉంటాం కదా, కానీ ఇలా కానీ ట్రై చేశారంటే చాలా చాలా నచ్చుతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ కసూరి మేతిని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలండి. ఇది చాలా మంచి టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇక్కడ కరివేపాకు నేను లేక యాడ్ చేయలేదండి, కరివేపాకును కూడా యాడ్ చేసి ఫ్రై చేస్తే కనుక యమ్మీ యమ్మీగా ప్రాన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ సపోర్ట్ని అందించాలని కోరుకుంటున్నానండి. ఈ రెసిపీని పప్పుచారు కానీ, సాంబార్ కానీ, బిర్యానీకి కానీ, పులావ్కి కానీ, రైస్కి కానీ ఇలా ఎందులోకైనా కూడా బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.